హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి వెజిటబుల్ కుర్మా అండి. కుర్మా అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వెజిటబుల్ కుర్మా అనేది విలేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే వేలో అయితే నేను ఈజీగా చూపిస్తున్నా అండి. మనకి అన్ని కూరగాయలు దొరకవు కదా విలేజ్లో వచ్చేసి, ఇంట్లో ఉన్న కూరగాయలతోనే మనం వెజిటబుల్ కుర్మా అయితే చేసుకోవచ్చు. మనకి వెజిటబుల్ బిర్యానీకి అయితే సూపర్ కాంబినేషన్గా ఉంటుంది కుర్మా వచ్చేసి. ఒకసారి చూడండి అండి, నేనైతే బిర్యానీ దినుసులు కొంచెంగా తీసుకున్నాను, ఐ రెండు ఐ రెండుగా వేసుకున్నానండి. ఆయిలే మామూలుగా శనగ నూనె వేసుకున్నాను. ఇంకా బిర్యానీ దినుసులు వేగినప్పుడే కొంచెం మనం కాజు వేసుకుని వేపుకోవాలి, జీడిపప్పు. వేడి నీళ్ళు పక్కన పెట్టుకున్నాను. నేను ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ అయితే ఇట్లా వేసుకున్నాను. వేడి నీళ్ళు కాసుకుని దాంట్లో అయితే వేసుకున్నాను. ఈ మసాలా వచ్చేసి అల్లం వెల్లిపాయి, ఒక స్పూన్ గసగసాలండి, 7-8 కాజు అయితే వేసుకున్నాను. 2 ఉల్లిపాయలు అయితే ముక్కలు కోసి ఇట్లా పేస్ట్ వెళ్ళే పట్టుకున్నా అండి. మనకి ఆయిల్లో బిర్యానీ దినుసులు అయితే వేసుకున్నాం కదండి, అవి అయితే వేగిన తర్వాత ఈ మనం పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని కొంచెం పసుపు, కూరకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ మసాలా అనేది చక్కగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో వచ్చేసి. ఈలోపు మసాలా ఫ్రై అయ్యే లోపల అయితే నేను క్యారెట్ అయితే ముక్కలు కోసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు మసాలా ఫ్రై అయ్యాక సరిపడా కారం అయితే వేసుకోవాలండి. మనకి అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. ఈ కుర్మా అనేది మరీ ఘాటుగా ఉన్న బాగోదండి, ఎందుకంటే మనం వెజిటబుల్ బిర్యానీ కాబట్టి అంత ఘాటుగా ఉన్న బాగోదు. మనం కారం సరిపడా చూసి వేసుకోవాలి. ఫ్రై అయితే అవ్వాలండి. మసాలా ఫ్రై అయ్యే దాంట్లోనే మనకి కూర అయితే బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రై అయ్యి ఆయిల్ అయితే బయటకు వచ్చింది కదా, మనం ముందుగా ఉడకపెట్టుకున్న బఠానీ అయితే వేసుకున్నాను. నేను ముందే ఉడకపెట్టుకున్నా అండి బఠానీ వచ్చేసి, అవి అయితే వేసుకున్నాను. బఠానీ వచ్చేసి ఒక 50 గ్రాములు తీసుకున్నాను అండి. క్యారెట్ వచ్చేసి పెద్దది ఒకటి తీసుకున్నాను. టమాటా వచ్చేసి మీడియం సైజు 2 టమాటాలు అయితే తీసుకొని ఇట్లా పొడవుగా అయితే కోసుకున్నా అండి. ఇప్పుడు దొరికే టమాటాలు నాటి అయితే దొరకట్లేదండి, అసలు హైబ్రిడ్ కాయలు వస్తున్నాయి. ఎంత కూర మగ్గించినా సరే టమాటా మట్టుకి మగ్గట్లేదు, అంత గట్టిగా అయితే ఉంటున్నాయి. మరి టమాటాలు అయితే మూత పెట్టుకొని చక్కగా మగ్గి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందే ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు కొంచెం మీడియం సైజులో అట్లా పెద్దగానే కోసుకోవాలి ముక్కలు అయితే బంగాళదుంపలు, అవి కూడా వేసేసుకొని మనకి మసాలా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి సిటీలో వచ్చేవాటికి మనకు అన్నీ దొరుకుతాయి అండి, బీన్స్ అలాంటివి కూడా దొరుకుతాయి కాబట్టి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి విలేజ్ వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటట్టుగా చూపించాను. బీన్స్తో పాటు మష్రూమ్స్ కూడా వేసుకోవచ్చు అండి, మనకి ఈ కుర్మాకు బాగానే ఉంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తోనే ఇలా అయితే చేసుకున్నాను, చాలా బాగుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నాక సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నా అండి. కొత్తిమీరతో పాటు పుదీనా కూడా ఒక 2-3 రెబ్బల వరకు వేసుకోవచ్చు. వేసుకొని ఇంకా కలుపుకోవాలి.
కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆగాక మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఇట్లా అయితే ఉంటుంది. మనకి ఆయిల్ అయితే పైకి అయితే తేలుతుంది కదా, కూర అయితే దగ్గర పడ్డట్టేను. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవటం వల్ల ఈ కుర్మా వచ్చేసి మంచి టేస్ట్గా అయితే వస్తుంది. ఇక ఒక 5-6 నిమిషాల్లో దించుతామన్నంగా ఈ పన్నీర్ కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలండి. అప్పుడు మనకి పన్నీర్కి కూడా మనకి వేసుకున్న మసాలా కూడా పట్టి బాగుంటుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత మనకి జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. దించే ముందు ఒక 5 నిమిషాల్లో దించుతామనంగా ఇక మనకి ఇది కూర అయితే దగ్గర పడుతుంది అన్నప్పుడు ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గపెట్టుకోవాలి. కూర వచ్చేసేసి ఈ కుర్మా వచ్చేసేసి రైస్లోకి బాగుంటుందండి, చపాతీకి బాగుంటుంది, రోటీకి బాగుంటుంది, ఇంకా వెజిటబుల్ బిర్యానీకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ తినలేనప్పుడు ఇలా వెజిటబుల్ బిర్యానీలోకి ఇలా కుర్మా అయితే చేసుకోవచ్చండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చూడండి, కర్రీ అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. నేను ఈరోజు అయితే వెజిటబుల్ బిర్యానీ చేసుకున్నాను. బిర్యానీలోకి అయితే ఈ కూర చేసుకున్నాను అండి. బాయ్ అండి.